దయచేసి ఎట్లా ఏ పార్టీ ఉన్నారో మీకే తెలియదు కదా, మీకు దమ్ముండి కొద్ది మాత్రం దమ్ముంటే రాజీనామా చేయండి. వాళ్ళు నేను నా కాన్స్టిట్యున్సీ రాజీనామా చేసి నీ జగిత్యాల కాన్స్టిట్యున్సీలో నీ మీద పోటీ చేస్తాను, నీ మీద జగిత్యాల పోటీ చేస్తాను నేను. ఎందుకంటే నీ మీద జగిత్యాల ప్రజలు ఇప్పుడు నీ మీద నవ్వుకుంటున్నారు. ఏదో వాళ్ళ చిన్న చిన్న స్వలాభాల కోసం ఏదో పాపం చిన్న చిన్న పనులు చేస్తున్నారు నువ్వు చూస్తున్నారు, కానీ నేను చూసి ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. నీకు జగిత్యాల అంటే తెలియదు, జిల్లా హెడ్ క్వార్టర్ ఏందో తెలియదు నీకు, Jagtial constituency medical college Jagtial జిల్లా అని తెలియదు నీకు. నువ్వు జగిత్యాల ఒక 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 జగిత్యాల గురించి మాట్లాడుతా ఉన్నావా? ఇప్పటి వరకు జగిత్యాల సమస్య ఒక్కటి అసెంబ్లీలో 2 సంవత్సరాలు లేవనెత్తింది ఎవరైనా చూపెట్టండి. ఇప్పటి వరకు ఒక్క అసెంబ్లీలో జగిత్యాల సమస్య ఇప్పటి వరకు లేవనెత్తి చూపెట్టండి. నా అది చేయడు. ఏ ఎమ్మెల్యే నా ఊరికి ఎందుకు వచ్చిండు, ఆ ఎమ్మెల్యే నా ఊరికి ఎందుకు వచ్చిండు, గివ్వా. నీ అభద్రతా భావం మాకు తెలుసు నాయన, మేము ఎప్పుడు రాము కూడా. మెడికల్ కాలేజ్ మా అందరి విద్యార్థులు, మా జిల్లాకు సంబంధించిన మెడికల్ కాలేజ్ అది మా హక్కు. మా బాబు కేసీఆర్ గారు ఆ రోజు ఆరంభించిండ్రు. వీళ్ళు కేసీఆర్ గారు చేసిన పని అని చెప్పి కంప్లీట్ చేయట్లేదు గవర్నమెంట్ అని. గవర్నమెంట్ ప్రశ్నించడానికి వస్తే ఏది పడితే అది మాట్లాడతా, తల్లిదండ్రుల గురించి మాట్లాడతా. దయచేసి ఇంకొకసారి ఈ మాటలు మాట్లాడొద్దని చెప్పేసి కోరుట్ల
నీ మెట్పల్లి కోరుట్ల పేషెంట్ జగిత్యాలకు వస్తుండ్రా. Bloody hell, what are you thinking అండి? ఇది మా జిల్లా హెడ్ క్వార్టర్ జగిత్యాల, మాది మా జిల్లా హెడ్ క్వార్టర్, మేమందరం జగిత్యాల్. నువ్వు జగిత్యాల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినావు, నువ్వు జగిత్యాల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన యూజ్లెస్ ఫెలో నువ్వు. ఇది మా హెడ్ క్వార్టర్. తప్పకుండా మా కోరుట్ల ప్రాన్సెస్ ప్రజలు జగిత్యాల హెడ్ క్వార్టర్కి వస్తారు అందరు కూడా. నువ్వు పోయి నీ నడుము నొప్పికి హైదరాబాద్ చూపెట్టుకోవా? మరి హైదరాబాద్ ఎందుకు వస్తున్నాను మేము అనొచ్చా? ఇంత కామన్ సెన్స్ లేనివాడివి నువ్వు. హైదరాబాద్ వచ్చి నువ్వు నడుము నొప్పి జగిత్యాల చూపెట్టుకున్నా, అక్కడికి వచ్చి చూపెట్టుకుంటున్నావు కదా ప్రతిసారి నడుము నొప్పి నీ మెడ నొప్పులు. మరి ఎందుకు పోతున్నావు హైదరాబాద్ నువ్వు? Why are you going to Hyderabad? నీ నడుము నొప్పికి ఎందుకు హైదరాబాద్ పోతున్నావు నువ్వు? నేను వేల మంది కొద్ది జగిత్యాల పేషెంట్ని ట్రీట్ చేసిన హైదరాబాద్లో. నేను ఎప్పుడైనా జగిత్యాల హైదరాబాద్కి వస్తున్నా అంటారా? కామన్ సెన్స్ ఉందా నీకు ఏమన్నా? This is district. రేపు పొద్దున కలెక్టర్ ఆఫీస్ ఎందుకు వస్తున్నావు అంటారేమో రేపు పొద్దున.
దయచేసి ఎట్లా ఏ పార్టీ ఉన్నారో మీకే తెలియదు కదా, మీకు దమ్ముండి కొద్ది మాత్రం దమ్ముంటే రాజీనామా చేయండి. వాళ్ళు నేను నా కాన్స్టిట్యున్సీ రాజీనామా చేసి నీ జగిత్యాల కాన్స్టిట్యున్సీలో నీ మీద పోటీ చేస్తాను, నీ మీద జగిత్యాల పోటీ చేస్తాను నేను. ఎందుకంటే నీ మీద జగిత్యాల ప్రజలు ఇప్పుడు నీ మీద నవ్వుకుంటున్నారు. ఏదో వాళ్ళ చిన్న చిన్న స్వలాభాల కోసం ఏదో పాపం చిన్న చిన్న పనులు చేస్తున్నారు నువ్వు చూస్తున్నారు, కానీ నేను చూసి ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. నీకు జగిత్యాల అంటే తెలియదు, జిల్లా హెడ్ క్వార్టర్ ఏందో తెలియదు నీకు, Jagtial constituency medical college Jagtial జిల్లా అని తెలియదు నీకు. నువ్వు జగిత్యాల ఒక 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 జగిత్యాల గురించి మాట్లాడుతా ఉన్నావా? ఇప్పటి వరకు జగిత్యాల సమస్య ఒక్కటి అసెంబ్లీలో 2 సంవత్సరాలు లేవనెత్తింది ఎవరైనా చూపెట్టండి. ఇప్పటి వరకు ఒక్క అసెంబ్లీలో జగిత్యాల సమస్య ఇప్పటి వరకు లేవనెత్తి చూపెట్టండి. నా అది చేయడు. ఏ ఎమ్మెల్యే నా ఊరికి ఎందుకు వచ్చిండు, ఆ ఎమ్మెల్యే నా ఊరికి ఎందుకు వచ్చిండు, గివ్వా.
నీ అభద్రతా భావం మాకు తెలుసు నాయన, మేము ఎప్పుడు రాము కూడా. మెడికల్ కాలేజ్ మా అందరి విద్యార్థులు, మా జిల్లాకు సంబంధించిన మెడికల్ కాలేజ్ అది మా హక్కు. మా బాబు కేసీఆర్ గారు ఆ రోజు ఆరంభించిండ్రు. వీళ్ళు కేసీఆర్ గారు చేసిన పని అని చెప్పి కంప్లీట్ చేయట్లేదు గవర్నమెంట్ అని. గవర్నమెంట్ ప్రశ్నించడానికి వస్తే ఏది పడితే అది మాట్లాడతా, తల్లిదండ్రుల గురించి మాట్లాడతా. దయచేసి ఇంకొకసారి ఈ మాటలు మాట్లాడొద్దని చెప్పేసి కోరుట్ల.
నీ మెట్పల్లి కోరుట్ల పేషెంట్ జగిత్యాలకు వస్తుండ్రా? Bloody hell, what are you thinking అండి? ఇది మా జిల్లా హెడ్ క్వార్టర్ జగిత్యాల, మాది మా జిల్లా హెడ్ క్వార్టర్, మేమందరం జగిత్యాల్. నువ్వు జగిత్యాల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినావు, నువ్వు జగిత్యాల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన యూజ్లెస్ ఫెలో నువ్వు. ఇది మా హెడ్ క్వార్టర్. తప్పకుండా మా కోరుట్ల ప్రాన్సెస్ ప్రజలు జగిత్యాల హెడ్ క్వార్టర్కి వస్తారు అందరు కూడా. నువ్వు పోయి నీ నడుము నొప్పికి హైదరాబాద్ చూపెట్టుకోవా? మరి హైదరాబాద్ ఎందుకు వస్తున్నాను మేము అనొచ్చా? ఇంత కామన్ సెన్స్ లేనోడివి నువ్వు. హైదరాబాద్ వచ్చి నువ్వు నడుము నొప్పి జగిత్యాల చూపెట్టుకుని అక్కడికి వచ్చి చూపెట్టుకుంటున్నావు ప్రతిసారి నడుము నొప్పి, నీ మెడ నొప్పులు. మరి ఎందుకు పోతున్నావు హైదరాబాద్ నువ్వు? Why are you going to Hyderabad? నీ నడుము నొప్పికి ఎందుకు హైదరాబాద్ పోతున్నావు నువ్వు? నేను వేల మంది కొద్ది జగిత్యాల పేషెంట్ని ట్రీట్ చేసిన హైదరాబాద్లో. నేను ఎప్పుడైనా జగిత్యాల హైదరాబాద్కి వస్తున్నా అంటారా? కామన్ సెన్స్ ఉందా నీకు ఏమన్నా? This is district. రేపు పొద్దున కలెక్టర్ ఆఫీస్ ఎందుకు వస్తున్నావు అంటారేమో రేపు పొద్దున.